Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర జరుగుతోందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని మహబూబాద్ ప్రాంతంలో, ఇల్లందు ప్రాంతంలో ఒక సభలో అన్నారు. అయితే బుధవారం నాడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో వార్తా కథనాలు వచ్చాయి. దానిపైన అంటే ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్రలు జరుగుతున్నాయి అనే దానికి సంబంధించిన కథనాలు వచ్చినప్పుడు, అటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కొంత సమాచారం కూడా వచ్చినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా బీఆర్ఎస్ పార్టీని హెచ్చరించారు. తీవ్ర పదజాలంతో హెచ్చరించారు. ఒకవేళ ఎవడైనా మా ప్రభుత్వాన్ని టచ్ చేయడానికి ప్రయత్నిస్తే ఒక్కొక్కరిని పండబెట్టి తొక్కుతానని కూడా ఆయన కామెంట్ చేశారు. ఎవరు? ముఖ్యమంత్రి. తర్వాత ఇప్పుడు మళ్ళీ bhatti vikramarka కూడా ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారంటే సంథింగ్ ఏదో ఒక రకమైన వాతావరణం ఏదో జరుగుతోంది. ఎందుకంటే గడిచిన ఈ పదిహేను పదహారు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కష్టాలతో నడుస్తోంది. అంటే కష్టాలతో ఇన్ the sense Congress ప్రభుత్వం అప్పుల పాలైపోయిన రాష్ట్రాన్ని పరిపాలించే పరిస్థితిలో ఉంది. అంటే గతంలో ఎప్పుడైతే ఏడు లక్షలు ఆరున్నర లక్షల కోట్ల అప్పుతో ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి వెళ్ళిపోయిందో, ఆ తర్వాత ఆ అప్పులకు సంబంధించిన వడ్డీలు కడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అతి కష్టం మీద బండి లాగాల్సి వస్తుంది. అంటే ప్రతిరోజు వచ్చే ఆదాయం ఏంది, అండ్ ఆ ఆదాయంలో దేనికి ఎంత ఖర్చు పెట్టాలి? ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు ఉంటాయి, పెన్షనర్స్ సంబంధించిన ఇతర ఇష్యూస్ ఉంటాయి, వాటికి చెల్లింపులు ఉంటాయి, అండ్ వృద్ధాప్య పెన్షన్స్ వగైరా ఉంటాయి. అంటే ముఖ్యమైన విషయాలు కొన్ని ఉంటాయి. అంటే మస్ట్ అండ్ should పక్కాగా చేయవలసినవి, ప్రతి నెల మొదటి వారం చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి. ఆ తర్వాత రిమైనింగ్ what ever ఏదైతే రైతులకు ఇవ్వవలసిన రైతు మా రుణమాఫీ, లేకపోతే రైతుల రుణమాఫీ కూడా అత్యంత చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆల్మోస్ట్ ఇరవై రెండు వేల కోట్ల రూపాయల అప్పులను almost I think twenty three thousand crores అనుకుంటాను, రెండు వే ఇరవై మూడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం అనేది అది చాలా హిస్టారికల్ ఈవెంట్. అంటే ఇక్కడ నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీకి అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రచారం చేసుకునే సామర్థ్యం లేకపోవచ్చు, ఆ తెలివితేటలు లేకపోవచ్చు, కానీ ఇదే కనుక బీఆర్ఎస్ హయాంలో జరిగితే ఈ స్థాయిలో అంటే వచ్చిన కేవలం I think చాలా కొద్ది సమయంలోనే ఈ స్థాయిలో రుణమాఫీ చేసిన ఒకవేళ సన్నివేశం బీఆర్ఎస్ హయాంలో జరిగి ఉంటే వాళ్ళు మొత్తం భూమి ఆకాశాలను ఏకం చేసి పారేసేవాళ్ళు. ఆ రకంగా వాళ్ళు ప్రచారం దుమ్మెత్తిపోసేవాళ్ళు. మామూలు ప్రచారం కాదు అసలు, వాళ్ళ ప్రచారం అనేది అసలు మనం ఊహించని ప్రచారం చేసేవాళ్ళు. నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్న మొత్తం మెట్రో పిల్లర్స్కు భారీ ఎత్తున కటౌట్లు, పోస్టర్లు, లేకపోతే ఇంకా దాన్ని ఏమంటారు మన ఫ్లెక్సీలు ముంచి పారేసేవాళ్ళు. సో ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి మైనస్ పాయింట్స్ ఉన్నాయి, అంటే క్యాంపెయిన్ విషయంలో, ప్రాపగండా విషయంలో. సరే, ఇప్పుడు మనం మళ్ళీ మనం ఈ కుట్రల గురించి మాట్లాడాలి. ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్రలు అని అంటే, అండ్ ఇప్పుడు బీఆర్ఎస్ యాజ్ it ఈజ్గా ఉన్న బలం రీత్యా కూల్చడానికి సాధ్యం కాదు. బీజేపీతో కలుపుకోవాలి. బీజేపీతో పాటుగా ఇంకా కొంతమంది అవసరమైతే కాంగ్రెస్ నుంచి ఏమైనా స్ప్లిట్ తీసుకురావాలి, అంటే కొంతమందిని కొనడానికి ప్రయత్నం చేయాలి. సో బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఒకటేంటంటే దండిగా డబ్బు ఉంది. దండిగా డబ్బు అంటే ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఈ దేశంలో లేనంత వైట్ మనీ వాళ్ళ దగ్గర ఉంది. సో వాళ్ళు ఏం చేయడానికి కూడా తెగించే అవకాశాలు ఉన్నాయి. కానీ సరే, ఈ మధ్య జరిగిన రజతోత్సవ సభలో కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చబోమనే ఒక మెసేజ్ ఇచ్చారు. అంతకుముందు కేటీఆర్ కూడా అటువంటి మాటే మాట్లాడారు. మాకేం కర్మ, మేము ఎందుకు కూలుస్తాం, ప్రజలే కూలుస్తారు అని అన్నాడు. ఇవన్నీ ఉన్నాయి. బట్ మధ్యలో ప్రభాకర్ రెడ్డి చేసిన, ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ను కేసీఆర్ కూడా ఎండార్స్ చేశారు. మనం అది కూడా గమనించాలి. ప్రభాకర్ రెడ్డి ఏం చెప్పాడు? ఈ ప్రభుత్వం పట్ల ప్రజలంతా విసిగిపోయారు, అన్ని వర్గాల వాళ్ళు విసిగిపోయారు, కనుక మేము అవసరమైతే మీకేమైనా డబ్బు కావాలనుకుంటే మేము చందాలు వేసుకొని ఇస్తాము అని కొంతమంది వ్యాపార వర్గాలు, రియల్ ఎస్టేట్ వర్గాలు చెబుతున్నట్టుగా, వాళ్ళు కోరుతున్నట్టుగా ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. సో అంటే ప్రభుత్వాన్ని కూల్చడానికి వివిధ వర్గాలు సిద్ధంగా ఉన్నాయనేది అక్కడ పాయింట్. సో ఇక్కడ ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ను బీఆర్ఎస్ పార్టీ ఓన్ చేసుకుంది, ఖండించకపోగా ఓన్ చేసుకుంది. ఓన్ చేసుకుంటూ ఏం చెప్పింది? ఇది ప్రజల కోరిక, ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఈ ప్రభుత్వం ఉండడానికి లేదు, మళ్ళీ బీఆర్ఎస్ రావాల్సిందే, కేసీఆర్ రావాల్సిందే, మళ్ళీ గడీ పాలన చేయవలసిందే, మళ్ళీ ప్రగతి భవన్ కట్టుకోవాల్సిందే, పెద్ద పెద్ద ఇనుప కంచెలతో భారీ కోటలు, గోడలు వగైరా ఇవన్నీ ఉండాల్సిందే, ఈ ప్రజాపాలన మాకు వద్దు అని ప్రజలు కోరుకుంటున్నట్టుగా బహుశా బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుందేమో తెలియదు. అందువల్ల bhatti vikramarka కూడా దీనిపైన చాలా తీవ్రంగా స్పందించారు. ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఏదైతే ఇప్పుడు నడుస్తోందో దీన్ని ఎవరు ముట్టుకోవడానికి ప్రయత్నించినా భస్మం అయిపోతారని కూడా ఆయన హెచ్చరించారు. Thank you.